హలో అండి, ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నిన్న నైట్ ఇది వీడియో షూట్ చేశాను అనమాట. అంటే మా అన్నయ్య నా కొడుకు కోసం వాకర్ అనేది ఆన్లైన్లో బుక్ చేశాడనమాట. సో అదైతే సో నిన్న డెలివరీ వచ్చింది. సో ఓపెనింగ్ అనమాట, అన్బాక్సింగ్ వీడియో అనేది నేను ఇక్కడ షూట్ చేస్తున్నా. సో ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ ఎక్కువ మనీ స్పెండ్ చేసి వేరే టైప్స్లో తీసుకోవడం కన్నా, బట్ ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మా వాడైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు దీన్ని రైడ్ అయితే. అండ్ బేబీస్కి మనం తీసుకునే జాగ్రత్తలు ఏంటి అంటే, మనం వాకర్లో పెట్టి ఎలా పడితే అలా వదిలేయకుండా మనం వాళ్ళని కొంచెం చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాకర్లో కుట్ కూర్చోబెట్టిన తర్వాత వన్స్ వాళ్ళు కాళ్ళతో ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో వాళ్ళు అలా మూవ్ అయ్యేటప్పుడు గడపల దగ్గర కట్టా వచ్చేసి ఇన్కేస్ ఎక్కువగా పడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కొంచెం మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. మా వాడికైతే ఒక కాలు అందుతుంది, ఒక కాలు అందట్లేదు. ఎందుకంటే వాడికి ఇప్పుడు టెన్ మంత్స్ అంతే, టెన్ మంత్స్ ఇంకా రన్నింగ్ అనమాట. మొన్న లాస్ట్ కొన్ని డేస్ బ్యాకే వచ్చిందనమాట టెన్త్ మంత్ కూడా. సో ఒక టూ మంత్స్ వస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. అసలు నాకు ఇది ఓపెన్ చేయడానికి నేను ఎంత కుస్తీలు పడ్డానంటే, ఓరి దేవుడా, నిజంగా అప్పటికి నేను ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని మా బాబుని పడుకోబెట్టి నేను వీడియో షూట్ చేసుకుంటున్నా. మొత్తం డిన్నర్ గట్టా మొత్తం అయిపోయిన తర్వాత ఇంట్లో పని మొత్తం చక్కబెట్టుకొని ఇంకా మా వారు నా కొడుకు ఇద్దరు రూమ్లో ఉన్నారనమాట. వాడు నా కొడుకు పడుకున్నాడు, మా హస్బెండ్ అయితే పక్కన చూసుకుంటున్నారనమాట తన్ని. సో సరే వీడియో షూట్ చేసుకుందామని చెప్పి కూర్చొని ఓపెన్ చేస్తుంటే నేను చాక్తో అయితే కట్ చేశాను కానీ అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేశాను కానీ రెండు వైపులా లోపల ఉన్న ప్రోడక్ట్ బయటికి రావట్లేదు. నాకు నిజంగా ఎంత బలం యూజ్ చేశానంటే దాన్ని లాగడానికి నాకున్న స్ట్రెంత్ మొత్తం యూజ్ చేశాను అనమాట. ఎందుకు రాలేదో నాకు అసలు అర్థం కావట్లేదు. పోనీ ఏదన్నా పట్టేసిందా అన్నా సరే అదేమీ లేదు. ఎంత పట్టుకుని లాగుతున్నా సరే అస్సలు రావట్లేదు. నాకు ఏదైనా సరే బుక్ చేస్తాను కానీ అవి ఓపెనింగ్ వీడియోస్ చాలా కష్టపడతానమాట నేను. నా దగ్గర సిజర్ అనేది లేదు. సిజర్ ఉంటే మనం ఆటోమేటిక్గా కట్ చేసి ఈజీగా ఓపెన్ చేయొచ్చు కదా స్టిక్కరింగ్స్ కట్టా. బట్ నా దగ్గర సిజర్ లేదు కాబట్టి నేను ఎప్పుడు చాక్ యూజ్ చేస్తాను ఓపెన్ చేయడానికి. అసలు నిజంగా ఎంత కష్టపడ్డానంటే దులుపుతున్నా ఈవెన్ చూసారా, అసలు దులుపుతుంటే కూడా అది లోపల నుంచి బయటికి పడట్లేదు. ఇన్ కేస్ టూ సైడ్స్, అటు side back side front side కూడా నేను కట్ చేస్తాను అనమాట. టేప్స్తో అతికించారు అవి. కట్ చేసేసి నేను లాగుతుంటే ప్రోడక్ట్ బయటికి రావట్లేదు. సరేలే ఇది ఎలాగా రావట్లేదు కదా లాగుతుంటే అని చెప్పి నేను ఇంకా దులుపుతున్నా అనమాట. దులుపుతున్నా సరే ప్రోడక్ట్ కింద పడట్లేదు. ఏంట్రా నాయనా అనుకుని నాకు నిజంగా, ప్లస్ ఫ్యాన్ కూడా నేను ఆఫ్ చేసి ఉంచుకున్నా, వీడియోలో డిస్టర్బెన్స్ వస్తుందిలే.
అని చెప్పి ఆఫ్ చేసి నైట్ టైం షూట్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ టెన్ అలా అవుతుంది టైము. నా ఇంట్లో పనికి ఇంకా ఈ ప్రోడక్ట్ లోపల నుంచి బయటికి రాకపోతుంటే నాకు ఎంత చిరాకు వచ్చిందంటే అంత చిరాకు వచ్చిందనమాట. ఫైనల్లీ ఎప్పటికో లాగ్గా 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 అయితే వచ్చిందనమాట. బట్ నిజంగా ఇది వర్తబుల్ ఇన్ రీజనబుల్ ప్రైస్లో అనమాట. రీజనబుల్ ప్రైస్ అంటే థౌజండ్ బిలోలోనే మనకి వచ్చేస్తుంది. సో నేను అయితే ఈ ప్రోడక్ట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలి అనుకుంటే నేను ట్యాగ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ అనేది అవైలబుల్గా పెడతాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్ వేయండి. ఏంటంటే చాలామంది వీడియోస్ చూస్తారు, ఇంకా వాళ్ళకున్న డౌట్స్ కామెంట్ సెక్షన్లో రాస్తారు. బట్ వాళ్ళకి యూజ్ఫుల్ అయినా సరే సబ్స్క్రైబ్ చేయకుండా అలా వెళ్ళిపోతారనమాట. ఏంటో నాకు అసలు అర్థం కాదు. డర్మడాక్ డర్మడాక్ నైట్ క్రీమ్ గురించి అలానే ఫేస్ సెరమ్ గురించి అప్లోడ్ చేశాను కదా వీడియోస్, వాటిలో చాలా కామెంట్స్ వచ్చినాయి. సో వాళ్ళకి యూజ్ఫుల్ అయినప్పుడు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అబ్బే లేదు, మనం ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి, చెయ్యి. మనం చూసామా, మనకు యూజ్ఫుల్ అయిందా, వెళ్ళిపోయామా అంతే. ఇన్ కేస్ వాళ్ళు కామెంట్ పెడతారు, వాళ్ళ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తానమాట. అయినా సరే ఆ కామెంట్ వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది, రిప్లై చూస్తారు, బట్ అయినా సరే సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతారనమాట. సో ఇలా ఉన్నారు కొంత జనం అయితే. సో ఫైనల్లీ ప్రొడక్ట్ అయితే నేను బయటకైతే తీసాను. నా కష్టం మొత్తం ఉపయోగించి. పక్కన ఫుల్ ఉడుకనమాట. మనకేంటో తెలియదు కానీ ఎంత గుబులుగా ఉంటుందంటే అంత గుబులుగా ఉంటుంది. సో ఇంకా ఫైనల్లీ అయితే తీసి మీకు అక్కడ ప్రొడక్ట్ అనేది చూపిస్తున్నా. బట్ అక్కడ సెట్టింగ్స్ అనేది నాకు రాదు, ఎలా అవి సెట్ చేయాలో అని చెప్పి నాకైతే రాదు. సో ఏం చేశానంటే అవి ఎలా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాను కానీ అయినా నాకు రావట్లేదు. అవి అయితే చక్రాలు అనమాట. ఆ ప్రోడక్ట్కి మనకి ముందుకి వెనక్కి వెళ్ళడానికి ఉంటుంది కదా ఆ వీలరు. సో అవి చక్రాలు అనేవి ఒక కవర్లో సపరేట్గా ఇచ్చారు. సో నేను ఏం చేశానంటే ఇంకా ప్రోడక్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా దివాన్ కట్టు ఉంది కదా పక్కన, అక్కడ పాడేసి అయితే వెళ్ళిపోయి పడుకున్నాను అనమాట శుభ్రంగా. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత మా హస్బెండ్ అయితే వాటిని ఫిక్స్ చేశారు. బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంది ఇదైతే. ఇది మర్చిపోయా ఎవరు బుక్ చేశారంటే మా అన్నయ్య అనమాట. నా కొడుకు కోసం వాళ్ళ మావయ్య బుక్ చేసి పంపించాడనమాట. బాగుంది. అంటే మనం ఎక్కువ ఎక్కువ టూ థౌజండ్ ఇంకా అలానే ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా ఉంది. బట్ ఇది రీజనబుల్ ప్రైస్లో అండ్ ఇంకా రివ్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రోడక్ట్కి. సో ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఈ ప్రోడక్ట్ అనేది ట్యాగ్ చేస్తాను. అండ్ ఆల్సో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. And me friends and family మెంబర్స్తో షేర్ చేస్తే అది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.